బనగానపల్లె రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ పర్యావరణ ప్రజా సేకరణపై రసాభాస. పర్యావరణ ప్రజాభిషేకరణలో కట్టలు తెంచుకొని రాంకో సిమెంట్ ఫ్యాక్టరీపై విమర్శలు గుప్పించిన రైతులు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కలవటాల గ్రామం వద్ద ఏర్పాటు చేసిన రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ ఆవరణంలో పర్యావరణ ప్రజాభిషేకరణలో రాంకో సిమెంట్ సెక్టర్ టూ అనుమతులపై తమ అభిప్రాయాలు తెలియజేయాలని వచ్చిన రైతులను జాయింట్ కలెక్టర్ కోరారు. రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణలో భూమి ఇచ్చిన మీర్జాపురం, కలవటాల, ఇటిక్యాల, కొలిమిగుండ్ల తదితర గ్రామాల రైతులు మాట్లాడుతూ రాంకో సిమెంట్ ఫ్యాక్టరీపై విమర్శలు గుప్పించారు. భూమి ఇచ్చిన ప్రతి రైతు కుటుంబం ఉపాధి లేక, యువతకు ఉద్యోగం లేక వీధిన పడాల్సి వచ్చిందన్నారు. ఉద్యోగం అన్నారు, ఎవరికి ఇచ్చారు? చెన్నై, హైదరాబాద్ తదితర దూర ప్రాంతాలకు చెందిన వారికి ఉద్యోగాలు ఇచ్చారు. స్థానిక గ్రామాలకు మాత్రం పట్టించుకోవడం లేదు. ఇంకా కొంత భూమిని తీసుకోవాల్సి ఉన్నా పట్టించుకోలేదు. ఆ భూమిలో పంట వేసిన పొల్యూషన్ తో పంట చేతికి రావడం లేదు. మేము ఎట్లా బ్రతకాలని సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని అధికారుల ముందే నిలదీశారు. తమకు న్యాయం చేయాలని రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ ఎదుట ధర్నా నిర్వహిస్తే మీకు న్యాయం చేస్తాం, మీరు చెప్పింది పైకి పంపించి చెప్తాం అంటారు. పది రోజుల తర్వాత చేతులెత్తేస్తారు. Ramco cement factory managing director Reddy నాగరాజును నమ్మే పరిస్థితే లేదన్నారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రైతులు, యాజమాన్యం ఇద్దరి అభిప్రాయాలు రికార్డు చేసుకున్నాం. నివేదికల పైకి పంపించి ఇరువురికి న్యాయం చేస్తామని ఆయన సూచించారు. పర్యావరణ ప్రజాభిసేకరణ తమ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన గ్రామాల రైతులు భారీ సంఖ్యలో రావడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసిన కొలిమిగుండ్ల సిఐ రమేష్ బాబు.
ఉపాధి అవకాశాన్ని కల్పించి వాళ్ళకు కూడా ఉపాధిని ఏర్పరచవలసిందిగా కోరుతున్నాం సార్. ఇక తర్వాత చాలా మంది చెప్పినారు, పాఠశాల, అంబులెన్స్, హాస్పిటల్ ఇవి కూడా చాలా ముఖ్యమైనవే. ఈ ఈ ఫ్యాక్టరీ వల్ల మనకు ప్రధానంగా దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి చర్మ రోగాలు వస్తాయి. ఇక్కడ పర్మనెంట్ డెర్మటాలజిస్ట్ అనేవాడు ఒకరు ఉండాలి. తర్వాత ఊపిరితిత్తుల రోగాలు వస్తాయి. ఎందుకంటే స్వయంగా మా అమ్మగారి ఆస్మా పేషెంట్, ఆస్మా పేషెంట్ ఇబ్బందులు ఎన్ని ఉంటాయో నేను చూసిన. అర్ధరాత్రి అపరాత్రి పరిగెత్తుకుంటే హాస్పిటల్కి పోయిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక పల్మనాలజిస్ట్ ఇక్కడ పర్మనెంట్ గా ఉండాలి, ఒక డెర్మటాలజిస్ట్ ఇక్కడ పర్మనెంట్ గా ఉండాలి. శబ్ద కాలుష్యానికి భయపడి గుండె దడ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఒక కార్డియాలజిస్ట్ కూడా ఇక్కడ పర్మనెంట్ గా ఉండాలి. ఈ విధమైన కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి మీరు ప్రధానంగా చొరవ తీసుకోవాలని కోరుతున్నాం sir.
Sir good afternoon sir. ఇక్కడ వీళ్ళిద్దరిని ఇక్కడ ఇక్కడ నుండి పంపించండి. ప్రజల అభిప్రాయం ఖచ్చితంగా చెప్తారు సార్. ఇందాక ఇతను చెప్పాడు కదా, మా నాన్ననే అడవి పంది కరిచి చనిపోయాడు సార్ ఇక్కడే. ఒక్క రామ్కో పరిశ్రమ కట్టి సుమారుగా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక్క చోటనే ఫెన్సింగ్ వేసాడా? పందులు ఊర్లో ఊర్లోకి వస్తున్నాయి సార్. వీడి ఇక్కడ ఉన్న ఇక్కడ పందులు పెంచడం వల్ల పొలాలలోకి వచ్చి ఊర్లోకి వస్తున్నాయి సార్. ఆ సరే సార్, అప్పుడు రామ్కో పరిశ్రమ కట్టేటప్పుడు నాడు చంద్రబాబు నాయుడు సార్ గారు వచ్చి శంకుస్థాపనకు వస్తా అన్నారు, అప్పుడు రాలేదు. ఆ నా పొద్దు ఏమన్నారు, ఎనిమిది వందల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఎనిమిది వందల్లో కలవటాల్లో ఇద్దరికే ఇద్దరికి ఇచ్చారు సార్.
నేను వచ్చాను ఇక్కడ, నా బీటెక్ అయిపోయింది, మెకానికల్ ఇక్కడే వచ్చాను. రెజ్యూమ్ లో అట్ ఏ టైం పాస్ కావాలా, ల్యాండ్ యూజర్ కూడా మళ్ళీ ఎనిమిది ఎకరాలు ప్రిజం సిమెంట్ కట్టాను సార్. నేను ఎనిమిది ఎకరాలు పెట్టాను. కానీ ఒక్కటి ఒక్కటి రామ్కో వాళ్ళు ఏంది చేసింది ఏం లేదు సార్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమో అన్ని చెప్తున్నారు. అతను చెప్పారు అంబులెన్స్ సేవలు అవన్నీ చేస్తున్నారు, చేసినవి కాదు, చేయని వాటి గురించి అడుగుతున్నారు. చేసినవి ఎవరేం చెప్తారు సార్? చేసిన వాటి గురించి అడుగుతున్నాం. ఉద్యోగాలు నేనే వచ్చాను, రెజ్యూమ్ పట్టుకొని వచ్చి ఎన్నిసార్లు తిప్పుకున్నారో నన్ను తిప్పుకున్నారు. కోట మహేష్ రెడ్డి అని ఇప్పుడు ఇందాక సర్ మాజీ సర్పంచ్ అని మాట్లాడాడు. అతను అతని కొడుకు కూడా చిన్న ఆయన కొడుకు అతను కూడా వచ్చాడు. ఇక్కడ నార్పేటి కొడుకు అని ఎంతో మంది వచ్చారు సార్. ఊర్లో వాళ్ళకి ఉద్యోగాలు వేయడం లేదు. ఇప్పుడేమో మూడు వందల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఎన్ని ఇస్తాడు ఊర్లో వాళ్ళకి అడగండి సార్, చెప్పమని చెప్పండి. ఇదే రెడ్డి ఎవరా సార్ అని అడుగుతాను. నా ల్యాండ్ ఇక్కడే ఉంది సార్, ఎకరన్నర ల్యాండ్ ఉంటే నా ల్యాండ్ నాకు తెలియదా? మా సొంత ల్యాండ్ మాకు తెలియదా సార్? అట్లా నా ల్యాండ్ లేదంటాడు చంద్రమౌళి సార్. అయితే చంద్రమౌళి సార్ ఇప్పుడు మాట్లాడమనండి, ఇదే ప్రజల ముందనే మాట్లాడమని. మనం నేను కలెక్టర్ జాయింట్ కలెక్టర్ అని అడుగుతున్నాను. చెప్పండి సార్, మీరు మాట్లాడండి సార్. ఇప్పుడు.
రెడ్డి, కలవటాల విలేజ్. ఇక్కడ వచ్చిన నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి నా విన్నపము ఏమంటే, ఇక్కడ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ పడి ఇక్కడ రామ్ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ పడి ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఇంతవరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ ఒక్క రైతుకు ఇవ్వలేదు. మా గ్రామంలో ఎంతో మంది చదువుకునే విద్యార్థులు ఉన్నారు. మేము భూమిని కోల్పోయి నష్టపోయి నష్టపోయి రైతులకు ఏదో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో రామ్కో సంస్థ వారికి మా భూములు అప్పచెప్పాము తప్ప మేము ఇట్లా ఈ విధంగా భూములు కోల్పోయిన తర్వాత ఈ విధంగా చేస్తారని మేము అనుకోలేదు. రైతులకు ఖచ్చితంగా రామ్కో వాళ్ళు ఎవరైతే రైతు భూములు కొన్నారో వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మీ జాయింట్ కలెక్టర్ ద్వారా మా విన్నపము. ఈ దేశానికి రైతు రాదంటారు, ఎక్కడ దేశానికి రాదు, అది మా మాటలకే పరిమితం అయిపోయింది.
ఓకే, సరే అండి. ఓకే ఓకే.
సభకు నమస్కారం.
వాళ్ళు పెట్టి వాళ్ళు ఫ్యాక్టరీ కట్టాలంటే పోయిన ప్రిజన్ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళకు పోయిన వాళ్ళకు ఖచ్చితంగా మళ్ళీ డబ్బులు పే చేసి కానీ నష్టపరిహారంగా ఏదైనా సరే ఖచ్చితంగా ఇప్పించాలి. రైతులను ఆదుకోవాలి సార్. మీరు గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఆదుకోండి, దయచేసి రిక్వెస్ట్. అలాగే ప్రతి నిరు చదువుకున్న ఎడ్యుకేటెడ్ గా ఉండే లేబర్ పనికి వస్తున్నారు సార్. బీటెక్ చేసిన వాళ్ళు కూడా లేబర్ పనికి వస్తున్నారు. మరి ఇంత ఫ్యాక్టరీ పెట్టుకొని లేబర్ పనికి పోవాల్సిన అవసరం ఉంది సార్? మరి ప్రతి వాళ్ళు లేబర్ పనికి వస్తున్నారు సార్. ఇదే డిగ్రీలు బీటెక్లు అయిపోయిన వాళ్ళు లేబర్ పనికి మూడు వందల పనికి కూడా పోతున్నారు సార్. ఇది గమనించండి సార్, కలెక్టర్ వారు కొంచెం వరకు ఫేవర్ చేయండి. ఫ్యాక్టరీకి పోయిన ప్రతి రైతుకు స్టూడెంట్స్ కానీ ఏదైనా కానీ ఉపాధి ఖచ్చితంగా చూపెట్టవలసిందిగా కోరుతున్నాను.
వచ్చారు, వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మీరు ఫ్యాక్టరీకి పొలము తొంభై తొమ్మిది నుండి ఎంతవరకు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఫ్యాక్టరీకి ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దూరంలో పొలము కొన్నారు, కానీ ఫ్యాక్టరీకి చుట్టూ ఉన్న ఈ నూరు మీటర్ల నుంచి ఒక వెయ్యి మీటర్ల వరకు కూడా పొలం కొనలేదు. దానివల్ల మీ ఫ్యాక్టరీలోకి వచ్చేటువంటి లారీలు, టిప్పర్లు, భారీ వాహనాల వల్ల ఎంతో దుమ్ము ధూళి, ఫ్యాక్టరీ నుండి వెలువడే విషవాయువు వల్ల పంటలు పండక చాలా ఇబ్బంది పడుతున్నాం.
గవర్నమెంట్ జీవో ప్రకారం స్థానికులకే సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలన్నా ప్రకటించినా కానీ ఇక్కడ స్థానికులకు పది పర్సెంట్ ఉద్యోగాలు కూడా ఎవరికి ఇవ్వలేదు. కావాలంటే మీరు కలెక్టర్ గారు అందరినీ ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడో పక్క జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు తప్ప స్థానికులకు ఎవరికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ముఖ్యంగా రైతుల కోసం మీకు పొల్యూషన్ అధికారంలో గతంలో రెండు మూడు సార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది. లాయర్ల ద్వారాగా కలెక్టర్స్ ఆఫీస్కి వచ్చే స్పందనలో ఇవ్వడం కూడా జరిగింది. అలా అలాంటి అర్జీలకు ఎలాంటి పరిష్కారం ఇంతవరకు చూపలేదు. పోయిన నెల తొమ్మిదో తేదీ మేము ఇరవై ఏడు మంది రైతులు వచ్చి ఇచ్చాం జాయింట్ కలెక్టర్ సార్ గారికి. ఆయన డిఆర్ ఒక ఆర్డీఓ గారికి రాశాడు, ఒక కమిటీ వేసి యాజమాన్యంతో మాట్లాడిస్తా అన్నారు. ఇంతవరకు ఎలాంటిది మాట్లాడనివ్వలేదు. తర్వాత ఆ పొల్యూషన్ అధికారి గారు, అగ్రికల్చర్ మేడం గారు నష్టపరిహారం కోసం వచ్చి మన ఎంఆర్ఓ గారు అందరూ ఒక రిపోర్ట్ తయారు చేసి పంపి ఉన్నారు. ఇంతవరకు రిపోర్ట్ కూడా ఇంకా పంపివ్వలేదు. దయచేసి రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న రైతులు పొలాలు ఇచ్చి ఉన్న పొలాలకు మళ్ళీ దుమ్ము పడి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. కావున మీ ఫ్యాక్టరీ వల్ల వచ్చే దుమ్మును కంట్రోల్ చేసుకొని మాకు ఏదన్నా తగినటువంటి పరిష్కారం మా మా రైతులకు నష్టపరిహారం చెల్లిస్తూ శాశ్వత పరిష్కారం చూపిస్తూ మాకు మేలు చేయవలసిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాం.